ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. 1, 2, 3 పాదాలు. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. 27వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే 31వ తారీఖు నుంచి సెప్టెంబర్ 14 దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే 31 నుంచి 14 తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ 18వ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు 2వ భాగంలో జరిగే హోమాలు 20వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ 20, 27 నుంచి గణపతి నవరాత్రులు, 31 నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకుని మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. King of wands. మిమ్మల్ని మీ పని మిమ్మల్ని చేసుకోనియకుండా డిస్టర్బ్ చేస్తుంటారు ఎవరో ఒకళ్ళు. మీ పని మీరు చేసుకుంటారు. చివరిలో లాస్ట్ మినిట్లో ఉండగా ఎవరో వచ్చి మీతో కబుర్లు పెట్టి ఏదో ఒకటి చేసి డిలే అయిపోతూ ఉంటుంది, లేదా మేము డీవియేట్ చేస్తుంటారు, ఆలోచన డీవియేట్ చేస్తూ ఉంటారు. మీ పని మీరు చేసుకోండి. ఎదుటి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీరు పడద్దు. వాళ్ళు కావాలని చెప్తున్నారా అంటే మిస్గైడ్ చేస్తున్నారా, లేదు మీ మంచి చేద్దామని చేస్తున్నారా, ఏం చేసినా కానీ అది మీకు ఇబ్బంది అవుతుంది, వ్యతిరేకత అవుతుంది. అందువల్ల ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఇల్లు మారాలనుకుంటున్నారా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా, డబ్బు ఖర్చు పెట్టాలనుకుంటున్నారా, ఓ వారం రోజులు సెలవు పెట్టాలనుకుంటున్నారా, ఏదైనా కానీ మీకు తోచింది, మీ మనసు నచ్చింది, మీ మనసు చెప్పింది మీరు చెయ్యండి. ఎవరి మాట వినద్దు, ఎవరి సలహాలు పాటించద్దు, అడగద్దు కూడా. అడిగితే చెప్తారు, చెప్పిన తర్వాత చేయకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు ఫీల్ అవుతారు, మీరు చేసి మీరు ఇబ్బంది పడటం. కష్టమో నష్టమో మీకు వచ్చిన ఆలోచన మీరే చేయండి, మీకు తోచింది మీరు చేయండి, ఇబ్బంది లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన.
పనులు ఏమైనా కానీ చివరిలో చాగిపోయే అవకాశం, మిమ్మల్ని మిస్గైడ్ చేసే అవకాశము, విమర్శించే అవకాశము, రకరకాల సలహాలు ఇచ్చి సలహా పాటించకపోతే మీ గురించి అందరికీ నేను ఎలా చెప్పాను, వాడు చేయలేదు, అందుకే ఎలా అయిపోయింది అని చెప్పి వ్యతిరేకంగా ఈ రకంగా బ్యాడ్ ప్రాపగాండా చేసే అవకాశం ఇలాంటివి అనేక ఉంటాయి. అందులో పర్సనల్ మ్యాటర్స్, పర్సనల్ విషయాలు ఎవరితో డిస్కస్ చేయొద్దు. మీ పని మీరు చేసుకోండి. ఫలితం వచ్చినా రాకపోయినా మీకే తెలుస్తుంది కాబట్టి దాన్ని పట్టించుకోకర్లేదు. జాబ్ మారాలనుకున్నారు, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, ఇన్ఫోసిస్లో ఇంటర్వ్యూ వచ్చింది. ఫ్రెండ్స్ అందరూ ఇన్ఫోసిస్లో వచ్చింది చెప్తే ఒక టఫ్గా ఉంటుంది అంటాడు, ఇంకోటి ఏం కాదులే అంటాడు, ఇంకోటి ఎలా ప్రిపేర్ అవ్వ అంటాడు. అది రాలేదనుకోండి, నేను చెప్పాను చెప్పినట్టు చేయలేదు కానీ నీకు రాలేదంటారు. మీరు ఏం చెప్తారు సమాధానం? రావచ్చు రాకపోవచ్చు. అందువల్ల అయిన తర్వాత పని అయ్యేదాకా ఎవరికి ఏం చెప్పద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present two of pentacles, future five of pentacles. మీ పాస్ట్లో మీకు బాగానే ఉంది, చెప్పుకోదగిన సమస్యలు ఉన్నా కానీ మీ పని మీరు చేసుకుంటూ మీరు ప్రశాంతంగా కాలం గడిపినటువంటి స్థితి. ప్రజెంట్లో మీకు కొంచెం ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్, కొంచెం మూడ్ స్వింగ్స్. మీకు చెప్పానుగా, పక్క వాళ్ళు కింద మీద పెట్టేస్తూ ఉంటే ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితి, కొట్టుమిట్టాడుతూ ఉంటారు. నిర్ణయాలు తీసుకోలేని తెగించలేని పరిస్థితి, ముందు చూస్తున్న వెనక చూస్తూ గొయ్యిలాగా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, అయోమయంగా ఉంటుంది. ఫ్యూచర్లో పర్వాలేదు, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ నెమ్మదిగా సర్దుకునే పరిస్థితి క్రమక్రమంగా. కొంత మీకు ఈ 10 రోజులు మాత్రం కొంచెం వ్యతిరేక స్థితి ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా చారియట్. మీ కుటుంబ సభ్యులతో ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది, బాగానే ఉంటుంది, చెప్పుకునే ఇబ్బంది ఏమి ఉండవు. మీకు చెప్పాను అందరినీ సలహాలు ఇచ్చి కింద మీద పెట్టేవాళ్ళు ఉంటారని సామాజికంగా మీకు కనబడుతుంది. ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉంటుంది, విపరీతంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. నువ్వు ఇలా చేయను, నువ్వు అలా చేయి, ఇలా చేస్తే ఈ రకంగా భయపెడుతూ ఉంటే ఇవన్నీ ఎంతమంది భయపడతారు, ఇవన్నీ భయపడతారు. ఈ రకంగా జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుంది అంతా కూడా. అందులో ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి అంతే. మొహమాటం లేకుండా నువ్వు చెప్పింది చేయలేను బాస్ ఏమనుకోవద్దు అని చెప్పి చెప్పడం ప్రాక్టీస్ చేయండి. నేను చేయలేను, నువ్వు చెప్పావు కానీ నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నా వల్ల కాదు, నేను చేయలేను, ఈ రకంగా మీరు చెప్పాలి, రెసిస్ట్ చేయాలి, మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే కొద్ది కాలం ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు, పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. ముఖ్యంగా సేల్స్లో వాటిల్లో వేరే ఊళ్ళు తిరిగే వాళ్ళు వాళ్ళకి ఉన్నారంటే మీకు భోజనం చేసే టైం కూడా మీకు ఉండదు. టార్గెట్ టార్గెట్ తిరుగుతూ ఉంటారు, టార్గెట్ రీచ్ అవ్వడం కోసం. పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు. మామూలుగా ఎంప్లాయీస్ ఆఫీస్లో ఉండే వాళ్ళకైతే మీకు శని ఆదివారాలు పనిచేయాల్సి రావడం, రాత్రి 11 దాకా పనిచేయడం, ఫుల్ లోడ్ ఉంటుంది. మీ పర్సనల్ లైఫ్ కోసం మీరు స్పెండ్ చేయలేని పరిస్థితి మీకు ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, పెద్దగా వర్కౌట్ ఏం అవ్వదు, ప్రయత్నం చేయండి కానీ పెద్ద వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాలు బాగుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి, ఈ షేర్ మార్కెట్ వాళ్ళకి అకస్మాత్తుగా లాభాలు వచ్చే అవకాశాలు ఎవరు ఉంటాయో వాళ్ళందరూ కూడా బాగుంటుంది, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
Ten of swords. మీరు రావాల్సిన మొండి బాకీలు వసూలు అవుతాయి. ఎప్పటి నుంచో అనుకున్నది చాలా కాలం పెండింగ్ ఉన్న పని పూర్తి చేసి డబ్బులు సంపాదిస్తారు, బాగుంటుంది. మీరు చెప్పక రియల్ ఎస్టేట్ వాళ్ళకి అకస్మాత్తుగా ఏదో ఓ వీధి పోటున స్థలం మీకు దొరుకుతుంది, చీప్గా ఎప్పుడో కొన్నారు మీరు, అమ్ముడవ్వట్లేదు, సడన్గా అమ్ముడైపోతుంది అది. అలా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్స్, ఏం ఇబ్బంది ఏమి ఉండదు, ఆరోగ్యపరంగా కూడా పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 of pentacles. మీకు జీవితం పట్ల అవగాహన పెరుగుతుంది. మీకు మొదలు మనం ఏమనుకున్నాం, మనం విపరీతంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు మనుషులు, ఫీల్ అయిపోతూ ఉంటారు వాళ్ళు చెప్పింది వినకపోతే, జిగ్జాగ్గా చేస్తుంటారు అనుకున్నాం కదా. మనుషులు ఎలాగుంటారు? ఇప్పుడు 10 మంది 10 సలహాలు చెప్పారు అనుకోండి, 11వ కూడా సలహా మీరే చెప్తారు. ఈ 10 సలహాలు తీసుకుని మీరు యూట్యూబ్లో చాలామంది జాతకాలు చూస్తూ వీడియోలు చూస్తూ ఫోన్ చేసి జాతకం అడిగినప్పుడు అడుగుతాను, ఏమండి 4లో బుధుడు ఉన్నాడు, దీనికి ఏంటి ఇలాగా అని చెప్పి వీళ్ళే 10 వీడియోలు చూస్తే వీళ్ళే జాతకం చెప్పడం మొదలెట్టేస్తూ ఉంటారు. డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి, అవన్నీ చూడరు. అలా మీరు ఏంటంటే సొసైటీలో మనుషుల్ని ఎలా హ్యాండిల్ చేయాలి మీకు అర్థమవుతుంది. సొసైటీ మనుషుల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఇబ్బంది పెట్టడం ఏ రకంగా నోరు మూయించాలి మీకు అర్థమవుతుంది. అది మీరు అంత ఇంప్లిమెంట్ చేయలేరు, బట్ మీకు అర్థమవుతుంది. లోకం తీరు, మనుషులు పోకడ అర్థమవుతుంది, ఎదురు వాళ్ళు ఎలా కంట్రోల్ చేయాలి మీకు తెలుస్తూ ఉంటుంది. అందులో కొంత మీకు అనుభవం పెరుగుతుంది ఈ 15 రోజుల్లో. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? స్టార్. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? లవర్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 8 of wands. మగవారు మీ పని మీరు చేసుకోండి. మీరు చెప్పిన మొదటి నుంచి మాకు అదే రొటేట్, అదే రీడింగ్ మళ్ళీ వస్తుంది మనకి. అనవసరంగా ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరు చెప్పింది మనసులో పెట్టుకోవద్దు. 100 మంది 100 సలహాలు చెప్తారు, వాళ్ళు వీలైన సలహా వాళ్ళు చెప్తారు, మనం చేయాలి కదా. డైటింగ్ చేసేవాడు రోజు నేను ఒక ఇంతే అన్నం తింటున్నాను అంటే, ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, రోజు కానీ 10 గంటలు డ్రైవ్ చేయాలి, కార్ డ్రైవర్ 10 గంటలు డ్రైవ్ చేయాలి, తింటే వాళ్ళు డ్రైవ్ చేయలేరు. మిగతా వర్క్ చేసేవాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు, ఆ శరీరం తట్టుకోవాలి కదా. అలాగే ఎవరు ప్రాక్టికల్ ప్రాబ్లం వాళ్ళది. అందువల్ల వేరే వాళ్ళ గురించి మీరు ఆలోచించి వేరే వాళ్ళ సలహాను మైండ్లోకి ఎక్కించుకుని మీ టైం పాడు చేసుకోవద్దు, మీ డబ్బు పాడు చేసుకోవద్దు. అది వాళ్ళ సాధ్యమైంది, మీకు సాధ్యమవుతుందో సాధ్యం కాదు మీకు తెలుసు, సాధ్యం కాకపోతే చేయవద్దు. ఆడవారు మీరు సొంతంగా కొన్ని పనులు చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఫ్యామిలీ ప్రయారిటీ ఇవ్వండి. బయట ఫ్రెండ్స్ వాళ్ళు, చుట్టాలు, స్నేహితులు వాళ్ళకంటే కూడా ఫ్యామిలీ, మీ శ్రీవారు, మీ పిల్లలు, పెళ్ళైతే శ్రీవారు, పెళ్ళైపోతే అమ్మ నాన్న, ఇలాగ ప్రయారిటీస్. మీ పెద్దవాళ్ళు అయితే మీ శ్రీవారు, మీ పిల్లల ప్రయారిటీ, పక్క వాళ్ళకి కావండి ఇంట్లో వాళ్ళ ప్రయారిటీ ఇవ్వండి. లేకపోతే కొంత చికాకుగా ఉంటుంది ఇంట్లో వాతావరణం అంతా కూడా. వైవాహిక జీవితంలో సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ సర్దుకుంటాయి. ప్రయాణాల విషయంలో అనవసరం ఆర్గ్యుమెంట్లు పెట్టుకోవద్దు. ఊరు వెళ్ళాలి, నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే, వీలవ్వదు, 10 రోజుల దాకా రాను, గొడవలు పెట్టుకోకుండా పీస్ఫుల్గా సాల్వ్ చేసుకోండి. సంతానపరంగా పర్వాలేదు. సంతానానికి సంబంధించి ఎవరైనా కొంచెం చెడు మాటలు చెప్తుంటే వెంటనే పిల్లల్ని అడిగేయకుండా ఆగి ఆలోచించి మాట్లాడండి. మీ అబ్బాయి సిగరెట్ కాల్చాడు, మీ అబ్బాయి సినిమాకి కనిపించాడు, కాలేజీకి వెళ్ళలేదు, ఇలా రకరకాలు చెప్తుంటారు. లేదా వేరే వాళ్ళతో ఎక్కడో చూడకూడని ప్లేస్లో చూసాం మేము అంటే వెంటనే పిల్లలకి ఆకేసి అడిగేయడం కాకుండా 2-3 సార్లు దాన్ని ఎంక్వైరీ చేసుకుని సిస్టమేటిక్గా నిజంగా చెప్తున్నారా అవతల వాళ్ళు, కావాలని చెప్తున్నారా చెక్ చేసుకుని మాట్లాడుకోండి తప్ప ఘర్షణ పడద్దు.
విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏం లేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 1, 2, 3 పాదాల వాళ్ళకి. 6 ఆఫ్ పెంటికల్స్. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్లు అన్నీ కూడా ఈ శతభిషం పూర్వభద్ర వాళ్ళకి ఉన్నాయి. జనరల్ డిసప్పాయింట్మెంట్, ఊహించిన సమస్యలు, ఊహించిన ప్రశ్నలు, ఊహించిన చిక్కులు ఎలా ఎదుర్కోవాలో అర్థంగా అయోమయ స్థితి. శతభిషం వాళ్ళు అయితే మౌనంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రతిదీ కూడా ఆచితూచి వ్యవహరించాలి, తొందరపడకూడదు, సలహాలు తీసుకోవాలి, పరిస్థితులు ఎదురు తిరుగుతూ ఉంటాయి, సహనంతో చూసుకోవాలి. పూర్వభద్ర వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. 20వ తారీఖు నెమ్మదిగా సెట్ అవుతుంది, పర్వాలేదు. ధనిష్ట వాళ్ళకి చాలా బాగుంటుంది, మంచి సపోర్ట్ ఉంటుంది, ఇంట్లో కానీ సొసైటీకి సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాల సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ కనబట్టలేదు. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? చారియట్, మీరే పరిహారం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకుంటే చాలు. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ కప్స్, ఓం హ్రీం దుమ్ దుర్గా నమః, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, లేదా రాహుగ్రహాన్ని ఆరాధించండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్, మీరు నిత్య పూజ చేసుకుంటే చాలు, ప్రత్యేకమైన పరిహారం అంటే అక్కర్లేదు. ఇవన్నీ కూడా పరిహారం 20 తారీఖు జరుగుతున్న లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.